ఈరోజు ఇంట్లో గణపతి పూజ, స్వామివారి పీఠం. నిన్న అమ్మవారి హరితాళిక గౌరీమాత పూజ చేశాం కదా, దయ గౌరమ్మ. ఇదిగోండి అక్కడే స్వామివారిని పెట్టాం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు మా కుటుంబం తరపు నుంచి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతయే. భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం.
ఈరోజు ఇంట్లో ఉండ్రాళ్ళ పాయసం, పులిహోర, చింతకాయ పచ్చడి, బెండకాయ బచ్చల కూర, బలిసి కూరతోటి పులుసు, వడలు, 3 రకాల ఉండ్రాలు, బెల్లపు ఉండ్రాలు 21, బియ్యపిండి నెయ్యితో 1, బియ్యం నూకతోటి 21, 3 రకాల ఉండ్రాలు స్వామివారికి. ఆలుగడ్డ బజ్జీలు, బంగాళదుంప. ఇదిగోండి మొత్తం ఇలా పెట్టుకున్నాను. అది అన్నము, నెయ్యి, పెరుగు వేసి నైవేద్యం పెడితే సరిపోతుంది. ఇలా.